पड्ता हो न्वा गोस्ट भेट्छु साप पाउनुवा आदि कपाट न्वा तिमिल्गा मको इट्टी गाडि नरिष राऊ नभता नरिया सर म उड्नुवा म इट्टी गाडि दिस खोज्छु म नोड पुता नगा नोड कता बा निराशाको पोता पोता बा म येशे भन्दा म जगनकै यास्तों याला म इगेलाको पोता जगनकै यास्तों म नटपु नि नो इट्टी गाडो छ म लक्ष छैन इट्टी दिस खोज्छिस्तां మాకు అసలు పెన్షన్ రాలేదమ్మా రెండో తారీఖు వచ్చింది చాలా ఇబ్బంది పడుతున్నాము బ్యాంక్కి వెళ్ళమంటున్నారు ఆ ఎక్కడే బ్యాంక్ ఏంటో నాకేమి అకౌంట్ లేదు ఏమి లేదు వెళ్ళలేక లేక లైన్లో నుంచో లేక ఆ చదులుకుని ఊరుకున్నాం తల్లి వాలంటీర్లు ఇచ్చిన నాలుగు కూడా మాకు పొద్దు ఎట్ట పుట్టిందో పొద్దుగా ఎలా తెలియదో తెలియలే అలా పడుకో పడుకోటి ఇచ్చి ఇచ్చేలేవాళ్ళు వాళ్ళు ఇచ్చినందుకు ఐదు ఐదు ఐదేళ్ళు కూడా అంతా కలిపి ఇప్పుడు రెండు నెలల నుంచి ఇంత ఇబ్బంది పెట్టేస్తున్నారు మరి ఇంకా ఉండా కొందె ఉంటుందో మాకైతే తెలియదు నా మాకు ఈ ప్రభుత్వం చాలా బాగానే చేసేరమ్మా మంచిగానే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా భయం మా పది అయితే ఎనిమిది అయితే సరికి సరసలు ఆడిపోతుంది లైన్లో నుంచోలేము నడవలేము ఎట్టి పరిస్థితుల్లో కూడా అడిగేలేకపోతున్నాం అడిగే పోతున్నాం అమ్మతో ఎక్కడికైనా తిప్పలబడమే లైన్లో ఎక్కడి నుంచో మమ్మల్ని మమ్మల్కైతే ఆదుకుంటే బాగా మంచిగా అలా వాలంటీర్లు తిప్పిస్తే మాకు ఎంతో మేలు మీకు గత ప్రభుత్వంలో అంతా బాగానే అంటే బాగా జరిగిందమ్మా ఐదేళ్ళు కూడాను అసలు ఎలాంటి ఇబ్బంది అంటూ ఎరగం లేదు